హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనము హోటల్ స్టైల్ టొమాటో బాత్ చేసుకుందామండి. నోట్లో పెట్టుకోగానే వెన్నెలా కరిగిపోతుంది. మరి దీనికోసం ఏం కావాలో చూసుకుందామా? ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, టొమాటోలు ఇవన్నీ కూడా శుభ్రం చేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలండి. ఇది కాస్త వేడెక్కాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాజు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు నెమ్మదిగా వేయించుకోవాలి. చూసారు కదండి, కాజు కలర్ అంతా కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మంచిగా వేగాక ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టొమాటో ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. టొమాటో అంతా కూడా మంచిగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారు కదండి, టొమాటో అంతా కూడా మెత్తగా మగ్గిపోయి నెయ్యి అంతా కూడా పైకి తేలింది. ఇప్పుడు రవ్వకి సరిపడా నీరు పోసుకోవాలి. దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని నీటిని బాగా మరిగించుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ యూట్యూబ్ వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇప్పుడు ముందుగానే వేయించి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. కొద్ది కొద్దిగా జారుల్లాగా వేస్తూ గరిటెను తిప్పుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది.
ఇంకా అంతే అండి. ఇలా అంతా కూడా మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు వదిలేసేయాలి. ఇప్పుడు చూడండి, కలర్ఫుల్గా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేలా టొమాటో బాత్ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో నాకు ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye. Please subscribe.